ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న అధికార్ న్యూస్ స్టూడియోలో ఉన్నాం. ఈరోజు అధికార్ న్యూస్ స్టూడియోకి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ సభ్యులు రావడం జరిగింది. అయితే జూలై ఒకటి అనగా ఇవాళకి రెండవ రోజు, జూలై ఒకటవ తారీఖున ఈ యొక్క లింగంపర్తి గ్రామంలో ఓ వ్యక్తి మరణించి తన నేత్రాలను ఇద్దరికి చూపందించే దిశగా ప్రయత్నం చేయాలని తన కుమారులకి ఎప్పటి నుండో తెలపడం జరిగిందంట. ఈ కోవలో వాళ్ళ పిల్లలు ఈ యొక్క సేవా సమితికి సంబంధించి వీళ్ళకి ఫోన్ చేసి కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామానికి చెందిన గంటా రాఘవులు అనే ఒక వ్యక్తి మరణించడంతో ఆయన పిల్లలు మా తండ్రి గారు మరణించి ఉన్నారు, ఆయన కోరిక మేరకు ఆయన అవయవాల్ని దానం చేద్దాం అనుకుంటున్నాం. వీళ్ళని అడిగిన మరుక్షణమే అక్కడికి ఐ బ్యాంకుకు ఫోన్ చేసి I bank వారు వచ్చిన తర్వాత ఆయన నేత్రాలను దానం ఇచ్చేందుకు తీసుకువెళ్ళడం జరిగింది. ఈ కోవలో వాళ్ళకి ఎలా ఫోన్ చేశారు, ఎవరు ఫోన్ చేశారు, ఏంటనే విషయాలు ఇక్కడ వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ఫౌండర్ ఇక్కడ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందండి నిన్న ఆయన మరణించిన తర్వాత మీకు ఎవరు కబురు పంపించారు?
అందరికీ ముందుగా నమస్కారం. మా వివేకానంద సేవా సమితి నుంచి మాకు సంస్థకి ఫోన్ చేసిన మన లింగంపర్తి గ్రామస్తులు శ్రీ గంటా వీర్రాఘవులు గారు, ఆయన మరణం అనంతరం కూడా నా నేత్రదానాలో దానం నేత్ర దానం చేయాలన్నది నా కోరిక అలా అబ్బాయితో చెప్పడం జరిగిందట. అలాగే అలా మేనగోళ్ళు సుగుణ గారు కూడా మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఒక్క చేసిన ఒక గంటలో మేము వెళ్ళి అక్కడ ఆ నేత్రదానాలు చేసుకోవడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులకి అందరూ కూడా మేము thanks చెప్పి మేము రావడం జరిగింది. ఉన్న అక్కడ మా సభ్యుడు మాట్లాడతాడు, లింగంపర్తి బుజ్జి.
చెప్పండి. అది అక్కడ ఆయన కోరిక మేరకు వారి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని పిలవడం జరిగింది. వీళ్ళు I bank సంస్థ ఏదైతే ఉందో వాళ్ళకి కబురు పంపించడం జరిగింది. వాళ్ళు వచ్చి కళ్ళును ఆ, తీసుకోవడం జరిగింది. అయితే ఈ కోవలో అసలు వీళ్ళకి ఎవరు ఫోన్ చేశారు? ఎందుకంటే అదే గ్రామానికి చెందిన వ్యక్తి ఈ వివేకానంద ట్రస్ట్ సభ్యుడు, ఆయన అడిగి తెలుసుకుందాం అసలు మీకు ఎవరు కబురు పంపించారు, ఏంటి అసలు ఏం జరిగింది.
అందరికీ ముందుగా నమస్కారం అండి. మాది లింగంపర్తి, కాకినాడ జిల్లా. నిన్న ఒకటో తారీఖున గంటా రాఘవులు గారు స్వర్గస్థులైనారు. ఆయన మరణించిన వెంటనే వాళ్ళ మేనగాళ్ళు గంటా సుగిని గారు మాకు ఫోన్ చేసి, మామయ్య గారు చనిపోయారు, ఇలాగ ఆయన గతంలోనే నేత్రదానం చేస్తానని ముందుగా చెప్పడం వల్ల మాకు ఎందుచేత అంటే ట్రస్ట్ వారికి ఈ విషయం తెలియజేయడంతో వెంటనే స్వామి వివేకానంద ట్రస్ట్ వారు రాజమండ్రి ఐ బ్యాంక్కి ఫోన్ చేసి కళ్ళు దానం చే నేత్రదానం చేస్తామని గంటా రాఘవ్ గారు మరణించిన ఎడల వాళ్ళ భార్య పిల్లలతో చెప్పి మాకు సుగుణ గారు ఫోన్ చేసిన వెంటనే మా ట్రస్ట్కి ఈ దృష్టి రావడంతో వెంటనే మేము స్పందించి రాజమండ్రి రాధాకృష్ణ ఐ బ్యాంక్కి ఫోన్ చేసి వెంటనే వాళ్ళు స్పందించి వచ్చిన వెంటనే ఆ చనిపోయిన వీర రాఘవ గారు రెండు నేత్రాలు తీసుకుని మరో ఇద్దరికి చూపునివ్వడం కోసం ఆయన ఎంతో ప్రయత్నించారు. కాబట్టి ఈ నేత్రాలు తీసుకుని రాధాకృష్ణ I bank వారు వెళ్ళారు. ఈ కార్యక్రమం నిన్న ఇలా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కాండి. ప్రతి ఒక్కరు కూడా అవయవదానం చేయండి, అవయవదాతలు కాండి. ఈ విషయం తెలియడం కోసం ప్రతి ఒక్కరు కూడా మా అధికార న్యూస్ ద్వారాగా మేము తెలియజేస్తున్నాం. మాది కాకినాడ జిల్లా yeleswaram మండలం లింగంపర్తి గ్రామం. మహానుభావులు చనిపోయిన గంటా రాఘవులు గారు స్వర్గస్థులైన ఆయన ఈ నేత్రాలు దానం చేసిన ప్రతి ఒక్కరు కూడా ఆ నేత్రాలు పెట్టుకున్న వాళ్ళు కూడా రేపు పొద్దున్న ఇదే విధంగా వేరే ఒకరికి కూడా సాయం చేయాలి. ఎంతో కుటుంబం శోక సముద్రంలో ఉన్నా కూడా ఆయన అంత బాధలో ఉన్నా కూడా కుటుంబం మాకు ఫోన్ చేసి స్పందించి ఇలాగ నేత్రాలు దానం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఏ ఒక్కరు కూడా ఇలాగ ఒప్పుకోరు. చనిపోయిన వెంటనే ఆయన కుమారులైన గంటా రాఘవ్ గారికి, గంగ గంటా గంగాధర్ గారికి, రాఘవమ్మ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ మేము కూడా మా ట్రస్ట్ నుంచి మాకు చేతనైన సాయం చేస్తానే ఉన్నాం. ప్రతి దిక్కున కూడా రక్తదానం అవనే, అన్నదాన కార్యక్రమం అవనే, ఇలాగ మా అధికార న్యూస్ ద్వారాగా మేము తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ స్పందించి నేత్రదానం చేయండి, అవి రక్తదానం చేయండి, రక్తదాతలు కాండి, నేత్రదానం చేయండి, అవయవదాతలు కాండి. ప్రతి ఒక్కరూ కూడా నేత్రదానం చేయండి, ఒక ఇద్దరికి చూపునివ్వండి. అలాగే ఈ రోజు మా లింగంపర్తిలో మా రాఘవ గారు చనిపోయిన ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా కావాలి. రక్తదా నేత్రదానం చేయడానికి ఇలాగే స్పందించి ప్రతి ఒక్కరు కూడా మా అధికార న్యూస్ ద్వారాగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి నేత్రదానం చేయడానికి స్పందించి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్కడ ఏం జరిగినా మా స్వామి వివేకానంద ట్రస్ట్ మీకంటూ ముందు వచ్చి స్పందిస్తాం. మాకు తెలియజేస్తే మా అధికార న్యూస్ ద్వారా కూడా మేము తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఏదైతే లింగంపర్తి గ్రామంలో నిన్న ఆయన గంటా రాఘవ్ గారు మృతి చెందడం జరిగిందో ఆయనకి సంబంధించి ఆయన పిల్లలు అలాగే ఆయన మేనకోడలు కూడా ఎంతో శోక సముద్రంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసి మా గంటా రాఘవ్ గారు ఇలా నేత్రదానం చేస్తామని ఆయన బ్రతుకున్న రోజుల్లో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అది గుర్తొచ్చి మేము వారిని తీసుకుని వచ్చి ఇక్కడ ఈ నేత్రదానానికి వెంటనే వివేకానంద సేవా సమితి ట్రస్ట్ని పిలిపించడం, వాళ్ళు I bank I bank వారికి ఫోన్ చేయడం, వాళ్ళు రావడం, నేత్రాలను తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఇటువంటి మోటివేషన్ ప్రతి ఒక్కరిలో రావాలి. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. అటువంటి సేవా కార్యక్రమాలు మరింత అవగాహనతో ప్రతి ఒక్కరూ చేయాలి. ఈరోజు గంటారావు గారు మరణం అనంతరం వారి పిల్లలు ఏదైతే సమాజానికి ఒక స్ఫూర్తినిచ్చారో దాన్ని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా వస్త్రదానం, అన్నదానమే కాకుండా రక్తదానం, నేత్రదానం, అవయవదానం చేయడం వల్ల పది మందికి ఇలా అంటే మనం చనిపోయినా బ్రతికుండేలా పది మందికి ఉపయోగపడతామని చెప్పేసి వీళ్ళందరూ కూడా తెలపడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి కార్యక్రమాలకి స్పందించాలి. నేత్రదానం, రక్తదానం, అవయవదానం ఇలా అన్ని దానాల్లో ముందుండి రేపనే రోజున సమాజానికి స్ఫూర్తిదాయకం కావాలని కోరుకుంటూ మీ అధికార్ అధికార్ న్యూస్.